అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మెగా ఫ్యామిలీ మొత్తం ప్రమోట్ చేసిన committee kurrollu సినిమా మరికొన్ని గంటల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. మెగా డాటర్ niharika konidela నిర్మించిన ఈ సినిమాతో దాదాపు పదిహేను మంది కొత్త నటీనటులు ఇండస్ట్రీకి పరిచయం అవ్వబోతున్నారు. కొత్త వారిని ప్రోత్సహించి నిహారిక చేసిన ఈ సినిమాను ఖచ్చితంగా అభినందించాల్సిందే. అలాగే ప్రేక్షకులు కూడా ఈ సినిమాను ఆదరించాలి అంటూ చాలా మంది committee kurrollu సినిమాకు బెస్ట్ విషెస్ చెప్పిన విషయం తెలిసిందే. గత రెండు వారాలుగా హడావిడి చేస్తున్న committee kurrollu సినిమాకు మంచి పబ్లిసిటీ దక్కింది. చిరంజీవితో పాటు పలువురు ఈ సినిమా కోసం తమ వంతు అన్నట్టుగా మీడియా ముందుకు వచ్చారు. అందుకే ఈ సినిమాకు జనాల్లో బజ్ క్రియేట్ అయింది. కానీ అనుకోని కష్టం ఈ సినిమాకు వచ్చేలా ఉంది. committee kurrollu సినిమా విడుదల అయ్యేది ఆగస్టు తొమ్మిదిన. అంటే రేపు mahesh babu cinema Murari re release అవుతుంది. mahesh babu పుట్టినరోజు సందర్భంగా చాలా కాలంగా వెయిట్ చేస్తున్న మురారి సినిమాను రీ రిలీజ్ కు ప్లాన్ చేశారు. mahesh babu ఫ్యాన్స్ మురారి సినిమాను కేవలం ఒక్క షోతో అన్నట్టుగా కాకుండా కనీసం రెండు మూడు రోజుల పాటు ఆడించే ప్రయత్నాలు చేస్తున్నారట. రీ రిలీజ్ ను ఎక్కువ స్క్రీన్స్ ఎక్కువ రోజులు ప్లాన్ చేస్తే ఖచ్చితంగా mahesh babu ఫ్యాన్స్ మాత్రమే కాకుండా రెగ్యులర్ సినీ ప్రేక్షకులు కూడా మురారి సినిమాను చూసేందుకు క్యూ కట్టే అవకాశాలు ఉన్నాయి. వీకెండ్ లో సాధారణ ప్రేక్షకులు మురారి సినిమాకు వెళ్తే ఖచ్చితంగా నిహారిక committee kurrollu సినిమాకు డ్యామేజ్ అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. సోషల్ మీడియాలో మురారి సినిమాకు ఒక రేంజ్ లో ప్రమోషన్ చేస్తున్నారు. ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ ద్వారా దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్ల వసూళ్లను మురారి దక్కించుకుందనే వార్తలు వస్తున్నాయి. సినిమా రీ రిలీజ్ వసూళ్లను రికార్డులుగా నెలకొల్పే ఉద్దేశంతో ఫ్యాన్స్ గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి తోడు mahesh babu సన్నిహిత వర్గాల వారు, ఆస్థాన పిఆర్ టీం కూడా మురారిని భారీ ఎత్తున ప్రమోట్ చేయడం జరుగుతుంది. కనుక మురారి కనీసం మూడు రోజుల పాటు సందడి చేసే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అంటున్నారు. committee kurrollu సినిమాకు వచ్చిన పాజిటివ్ బజ్ కారణంగా మంచి ఓపెనింగ్స్ వచ్చే అవకాశాలు ఉండేవి. కానీ మురారి సినిమా వల్ల ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటుంది అనేది బాక్సాఫీస్ వర్గాల అభిప్రాయం. సినిమాకు సూపర్ హిట్ టాక్ వస్తే తప్ప మురారిని బీట్ చేసి వసూలు చేసే అవకాశం లేదు అనేది కొందరి అభిప్రాయం. నిహారిక నిర్మిస్తున్న ఈ సినిమాకు యదువంశీ దర్శకత్వం వహిస్తున్నారు. ఇన్నాళ్లు వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిలిమ్స్ నిర్మించిన నిహారిక మొదటిసారి సినిమాను నిర్మించింది. నిహారిక మొదటి ప్రయత్నంకు mahesh babu సినిమా రూపంలో భలే కష్టం వచ్చి పడిందని కొందరు కమెంట్స్ చేస్తున్నారు. మరి ఈ కష్టం నుంచి committee kurrollu ఎలా బయటపడతారు అనేది చూడాలి మరి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.